మీ ఇంట్లో పిల్లలున్నారా? అయితే ఈ సీన్ మీకు బాగా పరిచయమే. ఓ చాక్లెట్ ముక్కో, స్వీటో నోట్లో పడగానే చాలు, వాళ్లలో ఎక్కడిలేని శక్తి వచ్చేస్తుంది. రాకెట్లా ఇల్లంతా పరుగులు, గట్టిగట్టిగా నవ్వులు, గెంతులు, ఒక్క నిమిషం కూడా ఒకచోటు కూర్చోరు. కానీ ఆ జోష్ ఎంతోసేపు ఉండదు. కొద్దిసేపటికే సీన్ రివర్స్. ఏడుపులు, అలిగి మూల కూర్చోవడాలు, అనవసరమైన మారాం, ఇంట్లో పెద్ద రచ్చే జరుగుతుంది. అప్పటిదాకా అంతా బానే ఉంది కదా, వీడికి ఉన్నట్టుండి ఏమైంది అని మనం తలపట్టుకుంటాం. ఇది వాళ్ళ చెడ్డ ప్రవర్తన కాదండి, వాళ్ళు కావాలని అల్లరి చెయ్యట్లేదు. ఇదంతా ఆ స్వీట్లలో ఉండే పంచదార మహిమ. దీన్నే sugar rush అంటారు. పిల్లలు హఠాత్తుగా ఎక్కువ స్వీట్స్ తిన్నప్పుడు వాళ్ళ బ్రెయిన్కి అమాంతం శక్తి వచ్చేస్తుంది. డోపమైన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అయి వాళ్ళకి భలే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఈ హై ఎంతోసేపు ఉండదు. ఆ శక్తి ఎంత వేగంగా పైకి వెళ్తుందో అంతే వేగంగా కిందకి పడిపోతుంది. అందుకే చూడండి, స్వీట్స్ తిన్న కాసేపటికి వాళ్ళు చదువు మీద ధ్యానం పెట్టలేరు, ఒక్కచోట కుదురుగా కూర్చోలేరు, చిన్న విషయానికే చిరాకు పడతారు, గొడవ చేస్తారు. ఒక పని చేసి చూడండి, బయట ప్యాకెట్లలో దొరికే స్వీట్లకు బదులుగా పళ్ళు, ఖర్జూరాలు లాంటి సహజమైన తీపిని అలవాటు చెయ్యండి. ఇంకో చిట్కా ఏంటంటే, రోజూ స్వీట్స్ పెట్టకుండా కేవలం వారాంతాల్లో, అంటే శనివారం, ఆదివారం మాత్రమే ఒక ట్రీట్లా ఇవ్వండి. ఇది కూడా బాగా పనిచేస్తుంది. వాళ్ళు స్వీట్ కావాలని అడిగినప్పుడు ముందు మంచినీళ్లు తాగమని ఇవ్వండి. చాలాసార్లు ఆ కోరిక తగ్గిపోతుంది. అప్పుడప్పుడు కొంచెం తీపి తిన్నా పర్వాలేదు, కానీ ఇంట్లో ప్రశాంతత అంతకన్నా తీయనైంది కదా.